మొన్న డ్రోన్ తోటి పత్తికి మందు కొట్టినాం కదా, ఈసారి తైవాన్ పంపుతో పత్తికి మందు కొట్టినాం. అంత ఇరవై రోజులు కూడా కాలే, మళ్ళీ పత్తి ఎప్పట్లెక్కనే ముడతకొచ్చింది. ఈసారి కొద్దిగా తాత్పర్య కొడదామని తైవాన్ పంపు తెచ్చి.
చిండు.
పొద్దున్న పిల్లలు ఎయిట్ థర్టీకి స్కూల్ బస్ ఎక్కంగానే స్నానం కూడా చేయకుండా పొలం కాడికి పోయినాం. ఎందుకంటే మందు కొట్టడానికి కదా పోయేది, వచ్చినాక చేయొచ్చు అని. ఈసారి పత్తికి కొట్టిన మందులు ఆల్రెడీ మీకు వీడియోలో చూపించిన కదా. పురుగు కోసం కోరాజిన్, చెట్టుకు పూత కాయ కూడా నిలవడానికి, అట్లే చెట్టు మెత్తగా రావడానికి సుప్రీం కొట్టినాం. నేను అన్నయ్య నీళ్లు మోసినాము, ఆయన మందు కొట్టిండు. అసలు అంత పెద్ద డబ్బేసుకుని మందు కొట్టే బదులు డ్రోన్ తోటో ఎవరైనా కైకిలు పెట్టి కొట్టిపియాలి అనిపించింది. నైన్ కి స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ దాకా కొట్టిండు. పత్తిలా నడిచి నడిచి ఆయనకి మెత్తగాలు పడ్డాయి. ఇంత కష్టపడి మందులకు ఐదు వేలు పెట్టి తైవాన్ పంపుతోడు కొట్టినా కూడా సేమ్ డ్రోన్ తోడు కొట్టినప్పుడు పదిహేను ఇరవై రోజుల లోపల ఎట్లా ముడతకొచ్చిందో తైవాన్ పంపుతోడు కూడా కొట్టినప్పుడు అంతే తొందరగా ముడతకొచ్చింది. మందు కొట్టి పట్టుమని పది రోజులు కూడా కాలే, ఇట్లా ముడతకొచ్చేసరికి కొద్దిగా తక్కువ రేటు మందులైనా సరే డ్రోన్ తోడు కొడితేనే మంచిది అనిపిస్తుంది. ఆ రోజు మళ్ళా ముసుర్లు పెడతాయి, వానలు కొడతాయి అని ఊళ్ళందరూ ఒక్కసారే పత్తికి పొలాలకు మందు కొట్టుకున్నారు. ఇట్లా తైవాన్ పంపుతోడు కొట్టినప్పుడు అది బరువు ఉంటది కాబట్టి నీళ్లు పోసేటప్పుడు స్టాండ్ పైన కూర్చుంటే కొద్దిగా అలకగా ఉంటది పోసేటోళ్లకు, అట్లే మందు కొట్టేటోళ్ళకు కూడా కొద్దిగా రెస్ట్ దొరుకుతది. కానీ మాకు ఆ స్టాండ్ లేదు, అందరూ ఒకసారి కొట్టుకున్నారు కాబట్టి ఇంకా మాకు అడుక్కోవడానికి కూడా దొరకలేదు. అందుకే పాపం త్రీ అవర్స్ మేము నిలుసుండే మందు పోసినాము, నీళ్లు పోసినాము. ఆయన నిలుసుండే మందు పోయించుకొని మందు కొట్టుకున్నాడు. ఒక ఐదు నిమిషాలు కూడా కూర్చోలేడు. మాకు ఆ మూడు ఎకరాలకు నీళ్ళ సౌకర్యం లేదు. అక్కడ మాకు బోర్ గాని బావి గాని లేదు. పక్క పొంటి బాబాయ్ ఇల్లు కట్టుకోవడానికి బోర్ వేసుకుంటే ఇంటికా నుంచి రెండు డ్రమ్ములు పైపులు తెచ్చుకొని నీళ్లు పట్టుకున్నాం. ఫస్ట్ రెండు ఎకరాలు కొట్టి మళ్ళీ పైపు ఇగ్గుకొని రోడ్డు పక్కకున్న ఎకరానికి నీళ్లు పట్టినాము. ఆ పైపు ఇగ్గుకపోగా బాహుబలి సినిమాల బల్లాలదేవుని విగ్రహం కోసం అందరు తాళ్ళు పట్టుకొని గుంజుతారు కదా, నాకు ఆ సీన్ ఆ టైంలో గుర్తుకొచ్చింది. ఆకాశం అంతా మబ్బులతో మూసుకొచ్చింది. ఏమన్నా గానీ కొట్టనైతే కొట్టనమని ఇంటికి బయలుదేరుతున్నాం. పది గల చినుకులు పడి వర్షం అయితే రాలేదు.